నమస్తే, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటుకున్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు Hanumanth Sharma గురుగారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తేనమ్మా.
అక్టోబర్ నెలలో కన్యా రాశి వారందరికీ ఏ విధంగా ఉండబోతుంది?
అమ్మా, ఈ అక్టోబర్ నెలలో కన్యా రాశి వాళ్ళకి ప్రథమార్థం అంత అనుకూలంగా లేదమ్మా. అంటే ఈ యొక్క మొదటి 15 రోజుల పాటు వీరికి అంత అనుకూలంగా లేదని చెప్పాలి. ఎప్పుడైతే 15 రోజుల తర్వాత వీరికి కొంచెం అనుకూలంగా ఉందని చెప్పాలి. ఇక ఈ నెలలో వీరికి భార్యాభర్తల మధ్య మంచి సఖ్యత ఉంటుంది. బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయమ్మా. కాకపోతే బయట వ్యక్తులతో కొన్ని ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే కొన్ని విషయాల్లో మనం చెప్పకూడని విషయాలు కొన్ని చెప్పవడం, లేదా ఏవైనా మనం బాధల్లో ఉన్నప్పుడు వాళ్ళు ఏదో మనం ఓదార్చినప్పుడు ఏదో మనం పిసికిన ఒక మాట చెప్పడంతో వారు అదే పట్టుకొని మనల్ని కొంచెం ఇబ్బందులు పెట్టే అవకాశాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇక ముఖ్యంగా ఈ నెలలో వీరికి ఆదాయం బాగుంటుందమ్మా. ఖర్చు కూడా అదేవిధంగా కనిపిస్తుంది. మరి అదేవిధంగా బంధువులు, మిత్రులు సహాయ సహకారాలు కూడా చాలా బాగుంటాయి. సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో నూతన పరిచయాలు ఏర్పడే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా సంఘంలో ఉన్నటువంటి పెద్దవారితో కూడా వీరికి ఉన్నటువంటి ఆ యొక్క సఖ్యతతో వీరు అనుకున్న విధంగా కూడా లాభాలు పొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. అయితే కోర్టు వ్యవహారాలు కూడా ఏవైనా ఉంటే వీరికి అనుకూలమైన తీర్పు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ కనిపిస్తున్నాయి. కాకపోతే తీర్థయాత్రలు, విహారయాత్రలు చేసే సమయంలో తగు జాగ్రత్త అవసరం. మొదటి 15 రోజుల పాటు తగు జాగ్రత్తగా ఉండాలి. కొంచెం వాహన ప్రమాదాలు అనేవి ఇవి కొంచెం అధికంగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క ప్రయాణం చేసే సమయంలో తగు జాగ్రత్తగా ఉండాలి. ఇక అదేవిధంగా వీరికి మరి ఏవైనా స్థలాలు, పొలాలు, ఇల్లు కానీ స్థలాలు కానీ పొలాలు కానీ అమ్మేటప్పుడు కొంచెం నష్టం వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క అమ్మేటప్పుడు కానీ కొనేటప్పుడు కానీ తగు జాగ్రత్త తీసుకుంటే చాలా మంచిదమ్మా. అదేవిధంగా వీరికి కొంచెం కొన్ని విషయాలలో కూడా తొందరపాటు నిర్ణయాల వల్ల కొన్ని ఇబ్బందులు ఎదుర్కొనే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ యొక్క మొదటి 15 రోజులు తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదమ్మా ముఖ్యంగా. ఇక అదేవిధంగా ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి మరి ఈ యొక్క వ్యాపారస్తులందరికీ కూడా ఈ నెలంతా కూడా చాలా బాగుంటుంది. అయితే జాయింట్ వ్యాపారస్తులకి అంత అనుకూలంగా లేదని చెప్పాలి. కాబట్టి ఆ యొక్క జాయింట్ వ్యాపారస్తుల్లో కొంచెం కలతలు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి ఆ యొక్క వ్యాపారస్తులు తగు జాగ్రత్తగా ఉంటే చాలా మంచిదమ్మా. ఇక అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి విద్యార్థులందరికీ కూడా కొంచెం ఈ నెల కష్టకాలంగానే ఉందని చెప్పాలి. ముఖ్యంగా ఎవరైతే స్టేట్, సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించి ఉద్యోగాల కొరకే అప్లై చేసుకొని పరీక్ష రాస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా అంత అనుకూలంగా లేదని చెప్పాలి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఆ యొక్క పోటీ పరీక్షల్లో ఈ హాల్ టికెట్స్ కానీ ఇవి కానీ కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వచ్చే అవకాశాలు ఎక్కువ కనిపిస్తున్నాయి కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకొని వాళ్ళు పోటీ పరీక్షకు వెళ్తే చాలా మంచిదమ్మా. ఇక ఎవరైతే మరి ఈ యొక్క కన్యారాశిలో ఉన్నటువంటి ప్రభుత్వ ప్రైవేట్ సంస్థల్లో పనిచేస్తున్న వారందరికీ కూడా ఈ నెలంతా మిశ్రమంగానే ఉంది. ఇందాక చెప్పినట్టుగా ఈ యొక్క మొదటి 15 రోజులు అయితే వీరికి కష్టకాలంగానే ఉంటుంది. ఎందుకంటే ఆ యొక్క మొదటి 15 రోజుల్లోనే ఆ పై స్థాయి అధికారులు ఇచ్చిన కొన్ని పనులు చేసుకోలేకపోవడం, అదేవిధంగా వారి ద్వారా కొన్ని ఇబ్బందులు, అంటే సకాలంలో పనిచేయలేదని చెప్పేసి మనకి ఇబ్బంది పెట్టడం, లేదా మన ఉద్యోగాలు తీసేస్తామని కొన్ని ఇబ్బందులు పెట్టే జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి తగు జాగ్రత్తగా ఉండాలి. ఆ తదుపరి అంటే 15 రోజుల తర్వాత అయితే మళ్ళీ వీరికి నెమ్మదిగా వాళ్ళ పై స్థాయి అధికారులు ఇచ్చిన పనులు సకాలంలో మళ్ళీ తొందరగా, చాలా తొందరగా పూర్తి చేస్తారు. కానీ మొదటి 15 రోజులే కొంచెం వీరికి పరీక్షాకాలంగా ఉంటుంది. ఆ తదుపరి 15 రోజులు వీరికి అంతా కూడా మళ్ళీ బాగుంటుంది. ఆ తర్వాత వీరు అనుకున్న పనులు చాలా తొందరగా పూర్తి చేసుకునే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా ఏదైనా బోనస్లు కానీ, ఇంక్రిమెంట్స్ కానీ, లేదా ఏమైనా ట్రాన్స్ఫర్స్ విషయంలో అయితే వీరికి మాస ద్వితీయార్థంలోనే వీరి పై స్థాయి అధికారులతో ఒకసారి చర్చిస్తే కూడా వీరి పనులు అయ్యే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయమ్మా. ఇక అదేవిధంగా మరి ఈ చలనచిత్ర రంగస్థలంలో పనిచేస్తున్నటువంటి కన్యా రాశి వారందరికీ కూడా ఈ నెల మిశ్రమంగానే ఉంటుందమ్మా. గతంలో ఏవైనా కొన్ని సంస్థల నుంచి రావాల్సిన ధనం అయితే తిరిగి వచ్చే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాకపోతే ఏవైనా నూతన ప్రాజెక్టులు ప్రారంభించాలనుకున్న వారికైతే కొన్ని చిన్న చిన్న ఆటంకాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్త తీసుకుంటే చాలా నెమ్మదిగా వారి యొక్క పనులు కూడా పూర్తవుతాయి. అదేవిధంగా ఏవైనా గతంలో ఏవైనా కొన్ని ప్రాజెక్టులు మధ్యలో ఆగిపోయి ఉంటే అవి తిరిగి పునఃప్రారంభమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి ఈ యొక్క కన్యారాశికమ్మ. ఇక మొత్తంగా చెప్పాలంటే కన్యారాశి వారికి ఈ నెల మిశ్రమ ఫలితాలుగా ఉన్నాయి. కాకపోతే ముఖ్యంగా మానసికంగా, శారీరకంగా కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కొన్ని విషయాల్లో మాట తొలడం, అదేవిధంగా బయట వ్యక్తులకి హామీ ఇవ్వడం, ఇవన్నీ చేసే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి కొంచెం చిన్న చిన్న రెమెడీస్ చేసుకుంటే వీరికి మరి తగిన విధంగా కూడా చాలా బాగుంటుంది. మొదటి 15 రోజులు, ఈ మొదటి 15 రోజులు దాటితే వీరికి తర్వాత అంటే మాస ద్వితీయార్థం అంతా కూడా వీరికి నెమ్మదిగా అనుకూలమైన నెలగా చెప్పవచ్చు.
ఎలాంటి రెమెడీస్ గురువు?
అంటే అమ్మ వీరు శివారాధన చాలా జాగ్రత్తగా ఎక్కువగా చేసుకోవాలి. ముఖ్యంగా ప్రతిరోజు కూడా వీరి దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళేసేసి ఆ యొక్క శివాలయంలో స్వామివారికి అభిషేకం కానీ అర్చన కానీ ఏదైతే అది వారి శక్తి కొలది. లేదు వీరికి ఉన్నటువంటి కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు అంటే మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు తొలగుతాయి. కాబట్టి ముందు మొదటి 15 రోజులైతే చాలా జాగ్రత్త అవసరము ఆ యొక్క కొన్ని విషయాలలో. కాబట్టి ముందు శివారాధన చేసుకుంటే ముందు ఆ మానసికమైనటువంటి కొన్ని ఇబ్బందులు అయితే తొలగిపోతాయి. కాబట్టి ముఖ్యంగా వీళ్ళు శివారాధన ఈ నెలలో తప్పకుండా చేసుకోవాలమ్మా.
ఓకే అండి.
నమస్తేనమ్మా.